ఓం నమో వెంకటేశాయ. ప్రొద్దుటూరు మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్ల కళ్యాణ మహోత్సవం డిసెంబర్ 13వ తేదీ శనివారం సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు మున్సిపల్ హైస్కూల్ మైదానం, టీబీ రోడ్, ప్రొద్దుటూరు నందు అత్యంత వైభవోపేతంగా జరుగును. కావున శ్రీనివాస కళ్యాణానికి భక్తులందరూ వచ్చి వీక్షించి శ్రీవారి అన్న ప్రసాదాలు స్వీకరించి శ్రీ స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ముఖ్య గమనిక, డిసెంబర్ 13వ తేదీ శనివారం ఉదయం 9 గంటలకు ఆర్టీసీ బస్టాండ్ నుండి కళ్యాణ వేదిక మున్సిపల్ హైస్కూల్ మైదానం వరకు శోభాయాత్ర జరుగును. శ్రీవారి కళ్యాణం నందు టీటీడీ వారిచే అన్నమాచార్యుల వారి గీతాలాపన కలదు. ఆహ్వానించువారు శ్రీ గోవిందమాల భక్త బృందం, ప్రొద్దుటూరు.